ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. పదవ అధ్యాయము. సకల దేవతా స్వరూపమే గోమాత. అవధూతల ప్రవర్తన ఒక్కోసారి చిత్ర విచిత్రంగా ఉంటుంది. శిష్యుల పట్ల వాత్సల్యంతో వారి మేలు కోరి చేసే పనులు ఒక్కోసారి వెంటనే శిష్యులకు అర్థం కాక అంతా అగమ్యగోచరంగా ఉంటుంటాయి. అదొక లీల. కానీ గురువు ఆదేశాలను శిరసావహిస్తే చివరికి అది ఎంత శుభప్రదమో, ఎంత లోక కళ్యాణదాయకమో తెలుస్తుంది. సాధారణంగా యోగులు, సాధువులు, అవధూతలు మానవుల పట్లే కాక ఈ అనంతమైన ప్రకృతి పట్ల, ఇతర జీవుల పట్ల, పశుపక్ష్యాదుల పట్ల కూడా ఎంతో ప్రేమతో, దయతో ఉంటారు. ముఖ్యంగా మూగజీవాల పట్ల వారికి ఉండే కరుణ అపారం. తమకు ఆహారం లభిస్తే వెంటనే దాన్ని ఆ భగవంతుని ప్రసాదంగా స్వీకరించి ఆ ఆహారాన్ని కాకులకో, కుక్కలకో, చీమలకు, పశుపక్షాదులకు ఆహారంగా వేసిన తర్వాతనే తాము భుజిస్తుంటారు. ఇది వారి సహజ గుణం. సకల మానవాళితో పాటు సమస్త ప్రాణికోటిని కరుణార్ద్రభావంతో చూసే దృష్టి మహాయోగులైన అవధూతల సొంతం. అందుకే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అన్ని జీవుల్లోనూ వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా అన్నారు ఒకసారి తన భక్తులతో. ప్రత్యేకించి గోమాతల విషయంలో అవధూతలు ఎంతో పూజ్యభావంతో ఉంటారు. ఇప్పటికీ గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆలయంలో పూజలు తొలుత గోపూజతోనే ప్రారంభమవుతుంటాయి. యోగులు, అవధూతలు, సాధువులు గోమాతను భక్తితో పూజిస్తుంటారు. గోమాత సేవను వారెంతో పుణ్యప్రదంగా భావిస్తుంటారు. అవధూతలు అనుసరించే ముఖ్యమైన సంప్రదాయాల్లో గోపూజ ఒకటి. ఓసారి తలుపూరు ఆశ్రమంలో ఎలాంటి గ్రహదోషాలు లేకుండా అంతా శుభప్రదంగా ఉండాలని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు పూజలు చేయడం ప్రారంభించారు. ఆ సందర్భంలో ఆశ్రమంలో నాలుగు వైపులా ధుని వెలిగించి పూజలు మొదలుపెట్టారు. మధ్యలో ఉన్నట్లుండి, అయ్యో ఇక్కడ గోవు కావాలయ్యో అన్నారు నారాయణదాసు స్వామి వారితో. అయినా ఉన్నట్లుండి గోవు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తారు? ఆలోచిస్తూ అయోమయంలో పడిపోయారు నారాయణదాసు స్వామివారు. గోవుని ఇప్పుడు ఎవరిస్తారు స్వామి అన్నారు మెల్లగా నీళ్లు నములుతూ. చిట్టేపాళెంకో మల్లాంకో పోయ్యా, అదే వస్తుంది అన్నారు స్వామివారు తన ధోరణిలో తాను పూజ చేసుకుంటూ. ఇక తప్పదు.
వెంటనే చిట్టేపాళెం గ్రామానికి బయలుదేరారు నారాయణదాసు స్వామివారు. అయితే అక్కడ గోవును ఇచ్చేవారెవరూ కనిపించలేదు. కనిపించిన వారినందరినీ గోవు కావాలని స్వామివారు అడుగుతూనే ఉన్నారు. మల్లాంలో రామిరెడ్డి గారికి దొడ్డెడు ఆవులున్నాయి, అక్కడికి వెళ్ళి అడిగి చూడండి, ఇస్తారేమో అని ఎవరో చెప్పడంతో అక్కడి నుంచి మల్లాంకు బయలుదేరారు. నేరుగా ఆ రెడ్డిగారిని కలిసి, అయ్యా, భగవాన్ వెంకయ్య స్వామి వారు తలుపూరు ఆశ్రమంలో జగన్మాత పూజ చేస్తున్నారు, గోపూజకు గోవు కావాలని అడిగారు అన్నారు. వెంటనే రామిరెడ్డి గారు, వెంకయ్య స్వామి వారు అడిగారా, అయితే బంగారంగా మీకు కావలసిన ఆవును తోలుకుపోండి అన్నారు ఏమాత్రం ఆలోచించకుండా. ఆశ్చర్యానందాలతో ఉక్కిరి బిక్కిరయ్యారు నారాయణదాసు స్వామివారు. అంత త్వరగా అలా ఒక్క మాట అడిగి అడగంగానే గోవు దొరుకుతుందని నారాయణదాసు స్వామివారు ఊహించలేకపోయారు. అంతేకాదు, ఆ ఆవు దారి మధ్యలో మొరాయించి ఎక్కడ ఇబ్బంది పెడుతుందోనని ఆ రెడ్డిగారు పెద్ద మనసుతో ఆలోచించి తమ మనిషిని పిలిచి తలుపూరు దాకా వెళ్ళి ఆవును స్వామివారికి అప్పగించి రమ్మని చెప్పారు. అంతా ఆ భగవత్ సంకల్పం. ఎట్టకేలకు రాత్రయ్యేసరికల్లా గోవు తలుపూరుకు చేరింది. గోవును చూడగానే శ్రీ వెంకయ్య స్వామివారు సంతోషించారు. తెల్లవారాక గోపూజ చేద్దామని అంటూ, గోవు సాక్షాత్తు ఆ భగవంతుని రూపమయ్యా, దేవుళ్ళంతా గోవులోనే ఉండ్లా అయ్యా అన్నారు. ఎంత గొప్ప మాట! ఇదే మాటను వేదాలు మరింత వివరంగా చెప్పి ఉన్నాయి. గోమాత విశిష్టతను చెప్తూ గోస్తు మాత్ర నా భిద్యతే అంటున్నాయి వేదాలు. అంటే గోవుకు సమానమైన ప్రాణి మరేది ఈ లోకంలో లేనే లేదన్నది దీని భావం. అంతేకాదు, ఈ విశ్వానికంతటికీ గోవే ఆధారమని, గోమాత సాక్షాత్తు ఆ జగన్మాత స్వరూపమని వేదాలు స్పష్టం చేస్తున్నాయి. ఒక్క వేదాలే కాదు, మన శాస్త్రాలు, స్మృతులు, శృతులు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు అన్నిటిలో కూడా గోమాత ఎంత పవిత్రమైనదో, గోపూజ ఎంత విశిష్టమైనదో స్పష్టంగా వివరించి ఉన్నాయి. గావః ప్రతిష్టా భూతానాం గావో విశ్వస్య మాతరః అని మన తొలి వేదం ఋగ్వేదం స్పష్టం చేస్తోంది. సమస్త ప్రాణులకు పరమ పవిత్రమైన ప్రతిష్టను కలిగించేది గోవే కనుక ఈ సకల చరాచర విశ్వానికంతటికీ మాతృమూర్తి గోవే కనుక గోవును గోమాత అంటూ అభివర్ణిస్తోంది వేదం. గోవు అంతటి పవిత్రమైనది కనుకనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా రేపల్లెలో గోవుల సమూహాల్లోనే ఎక్కువగా తిరుగుతూ ఆనందించేవాడు. ఆ నల్లనయ్య పిల్లని గ్రోవి ఊదితే చాలు, అటు గోవులు ఇటు గోపికలు కూడా పరవశించిపోవడం జరిగేది. మనకు నేడు కనిపించే శ్రీకృష్ణుని చిత్రాల్లో అనేకం గోవుతో కనిపించే శ్రీకృష్ణుని చిత్రాలే ఎక్కువగా ఉండడం మనం గమనించవచ్చు.
ఇక అవధూత సంప్రదాయానికి వస్తే గోవు విశిష్టత అంతా ఇంతా కాదు. అవధూత చక్రవర్తి అయిన శ్రీ దత్తాత్రేయ స్వామివారు కూడా ఎక్కడ కనిపించినా గోవుతోనే కనిపించే చిత్రాలే మనకు ఈనాటికి దర్శనమిస్తుంటాయి. ఎందుకంటే అత్యంత శుభప్రదమైనది, మంగళకరమైనది గోమాతే. అంతేకాదు, అటు జగన్మాతకు ఇటు జ్ఞానానికి ప్రతీక అయిన గోవు మొత్తంగా సాక్షాత్తు ఆ మహావిష్ణు స్వరూపమేనని, శ్రీ మహాలక్ష్మితో పాటు సకల దేవతలు గోమాతలోనే కొలువై ఉంటారని వేదాల్లో స్పష్టంగా ఉంది. గవా మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాదస్మాత్ శివం మేస్య హతః శాత మే ప్రయచ్చ మే అని ఐతిహ్యం. అంటే గోమాత యొక్క సర్వ అవయవాల్లోనూ పదునాలుగు భువన భాండాలున్నాయని, సమస్త తీర్థకోటికి గోవు నిలయమని, త్రిమూర్తులు త్రిశక్తి రూపాలు సమస్తం అన్నీ గోవులో కొలువుదీరి ఉన్నాయని ఆ శ్లోకం భావం. అందుకే ఎంతో ప్రాచీన కాలం నుంచి కూడా వేదభూమి దేవభూమి అయిన మన పవిత్ర భరతభూమిలో గోవును గోమాతగానే పూజించుకుంటున్నాం. ఇంతటి మహిమాన్వితమైన గోవు ఎక్కడ అడుగుపెట్టినా శుభం కాక మరేముంది? అందుకే శ్రీ వెంకయ్య స్వామి వారు తన శిష్యుడిని అంత దూరం పంపించి మరీ గోవును తెప్పించుకున్నారు. ఎలాగైతేనే ఆ గోవు తలుపూరు ఆశ్రమంలోకి అడుగుపెట్టింది. స్వామివారు గోపూజ చేసి అందరినీ ఆశీర్వదించారు. అయితే ఆ వచ్చిన గోవు మన మాట వింటే కదా, దగ్గరకు వెళ్తే చాలు కోపంతో కొమ్ములు విసురుతోంది. ఆ గోవుని ఇక్కడికి తెచ్చామని ఆగ్రహమో ఏమో గడ్డి కూడా తినకుండా నిరాహార దీక్ష చేపట్టింది. స్వామి, ఇది పరిస్థితి, ఏం చేయాలో బోధపడడం లేదు అన్నారు దిగులుగా నారాయణదాసు స్వామివారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారితో. చిన్మయమూర్తి అయిన స్వామివారు చిద్విలాసంగా నవ్వుతూ, అయ్యో అట్టయితే ఆ గోవుకు పార్వతమ్మ పేరు పెడితే లెక్క సరిపోతుండ్లా అన్నారు. అందరి జాతకాలు తెలిసిన స్వామివారికి ఆ గోవు జాతకం తెలియకపోతే కదా. అందుకే ఆ గోవు జాతకం వివరంగా చెప్తూ, అది కొద్ది కాలానికే కైలాసానికి చేరుకుంటుందయ్యా, అప్పుడు ఆ గోవు చచ్చిపోయిందని పారేయకుండా పూజ చేసి సమాధి చెయ్యాలయ్యా అన్నారు. అంతేకాదు, పౌర్ణమి రోజున అది కాలం చేస్తుందయ్యా అని కూడా చెప్పారు. ఆ గోవు కొంతకాలానికి మరణిస్తుందనగానే నారాయణదాసు స్వామివారికి బాధ అనిపించింది. కానీ ఎవరు మాత్రం ఏం చేయగలరు? విధిరాత. గురుదేవునికి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసు కనుక ఆ విషయాలన్నీ ముందుగానే చెప్పారనుకుని ఆ గోవుకు పార్వతమ్మ అని పేరు పెట్టారు. ఆనాటి నుంచి ఆ పేరుతోనే అందరూ ఆప్యాయంగా పిలుచుకునేవారు.
అంతే, అప్పటి నుంచి ఆ గోవు నారాయణదాసు స్వామివారితో పాటు ఆశ్రమవాసులందరికీ బాగా మాలిమైంది. అమ్మవారి పూజ కోసం రోజు చెంబుడు పాలు కూడా ఇచ్చేది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆ గోవు సంతానం కూడా బాగా పెరిగింది. దాని బిడ్డలు బిడ్డలు అన్నీ కలిసి ఇప్పుడు ఆశ్రమం ఓ చిన్న గోశాలలాగా కళకళలాడుతోంది. అలా కొంతకాలం జరిగాక ఓ రోజు ఆ గోమాత చనిపోయింది. చూస్తే సరిగ్గా ఆ రోజు నిండు పౌర్ణమి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు ఆనాడే చెప్పిన మాటలు ఆశ్రమంలోని వారందరికీ గుర్తుకొచ్చి స్వామివారి మాట ఎంత ఖచ్చితంగా జరిగిందో కదా అని ఆశ్చర్యపోయారు. తమ గురుదేవుని దయతో ఇక్కడికి వచ్చిన గోవు కొంతకాలానికే చనిపోవడాన్ని నారాయణదాసు స్వామివారు జీర్ణించుకోలేకపోయారు. గోమాత మృతదేహాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నారు. మరుసటి రోజు సమాధి చేసేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే గోవు మరణించి రెండవ రోజు అవుతున్నా ఆ మృతదేహం నుంచి ఎలాంటి దుర్వాసన రాకపోవడాన్ని భక్తులు ఈ సందర్భంగా విశేషంగా చెప్పుకున్నారు. ఆ తర్వాత గురుదేవుడు చెప్పినట్లుగానే ఆ గోమాతకు ఘనంగా పూజలు చేశారు. బండెడు తులసాకు పోసి, బిందెడు పాలు పోసి శాస్త్రోక్తంగా పూజలు చేశారు. పొంగి వస్తున్న దుఃఖంతో ఆశ్రమ ప్రాంగణంలోనే ఆ గోమాతను పవిత్రంగా సమాధి చేశారు. ఎంతో పవిత్రమైన ఆ గోమాతకు ఆ తర్వాత కొందరు భక్తులు ఆ గోవు సమాధి మీదనే ఒక చిన్న మందిరం నిర్మించి దానిపై గోమాత విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. ఆ మండపాన్ని ఒక చిన్న గోమాత మండపంగా తీర్చిదిద్దారు. ఆ గోమాత మండపం నేటికీ భక్తులందరి పూజలు అందుకుంటోంది. అంతేకాదు, ఈ గోమాత సంతానంగా పెరిగిన దూడలు గోవులన్నిటినీ శ్రీ నారాయణదాసు స్వామివారు ఇప్పటికీ కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. నేటికీ ప్రతినిత్యం తానే స్వయంగా వాటిని ఎంతో దూరంగా ఊరి బయట ఉన్న పొలాల గట్ల మీదకు మేతకు తీసుకువెళ్ళి వస్తున్నారు. తనకు వృద్ధాప్యం మీద పడినా లెక్క చేయకుండా స్వామివారు నిరంతరం గోసేవ చేస్తూనే ఉన్నారు. సద్గురువులు తమ శిష్యులకు ఎలాంటి ధర్మాచరణ కావిస్తుంటారో అన్నిటికంటే ఎంతో ఉత్తమోత్తమమైన గోసేవ కర్తవ్యాన్ని ఆశ్రమవాసులందరూ ఎంతటి దీక్షగా నిర్వహించాలో చెప్పకనే చేయిస్తుంటారు. అదొక లీల. ఇప్పుడు అర్థమైంది నారాయణదాసు స్వామివారికి. ఆనాడు గోవు కావాలయ్యో అని భగవాన్ వెంకయ్య స్వామివారు ఎందుకు అడిగారు? ఎంతో పుణ్యప్రదమైన గోసేవ భాగ్యాన్ని శిష్యునికి కల్పించాలనే వాత్సల్యంతోనే స్వామివారు ఇలా చేశారని అందరికీ అర్థమైంది. అంతేకాదు, ఆశ్రమవాసులు, యోగులు, సాధువులు, అవధూతలతో పాటు సన్మార్గంలో నడిచేవారంతా గోసేవలో తరించి జీవితాలను ధన్యం చేసుకోవాలని సద్గురుదేవుడైన భగవాన్ వెంకయ్య స్వామివారు ఈ దృష్టాంతంతో ఇలా గోసేవ విశిష్టతను చక్కగా లోకానికి చాటి చెప్పినట్లయింది.
అధ్యాయం పది. సకల దేవతా స్వరూపమే గోమాత సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.